So NATS Excellency Award for making the most impact in socio-economic category. ఈయన ఓ సామాన్య కుటుంబంలో పుట్టిన అసామాన్య విజయాలు సాధించారు. పేదరికం అడుగడుగునా అడ్డుపడిన ఆయన చిత్తశుద్ధి ముందు విజయం తలవంచక తప్పలేదు. తాను అనుకున్నది సాధించే వరకు ఆయన పట్టుదలను వీడలేదు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అనే దానికి ఈయనే నిలువెత్తు నిదర్శనం. తెలుగు జాతి ఆణిముత్యాలను వెతికి పట్టి వారిని ఈ వేదికపై తెచ్చి సన్మానించుకునే భాగ్యాన్ని, అదృష్టాన్ని దక్కించుకున్న నాట్స్ ఇప్పుడు ఆ తెలుగు ఆణిముత్యాన్ని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తోంది. ఆయనే మధ్యప్రదేశ్లోని ఇండోర్లో కలెక్టర్గా పనిచేసిన ఓ తెలంగాణ ముద్దు బిడ్డ. ప్రస్తుతం ఇప్పుడు సెక్రటరీ ఆఫ్ మధ్యప్రదేశ్, మన కరీంనగర్ జిల్లా రామగుండంలో పుట్టిన పరికిపండ్ల నరహరి గారు. సో నరహరి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
డాక్టర్ల పిల్లలు డాక్టర్లు, యాక్టర్ల పిల్లలు యాక్టర్లు, కలెక్టర్ల పిల్లలు కలెక్టర్లు, మాస్టర్ల పిల్లలు మాస్టర్లు అవుతున్న రోజుల్లో మా తండ్రి గారు కుట్టు పని చేసేవారు అని చెప్పినటువంటి ఒక టైలర్ కుమారుడు నరహరి.
Thank you sir, thank you so much. Yarlagadda Lakshmi Prasad గారు కిషోర్ కచర్ల గారికి మొమెంటోని అందించి సత్కరిస్తున్నారు.